Hi guys, welcome to my channel Archana and Shivani. ఏం చేస్తున్నాం అనేది మేము ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేశాను కదా. చింతచిగురు తెంపుతున్నాను అండ్ అది ఇంటికి తీసుకెళ్ళి మమ్మీతో ఏం రెసిపీ చేపిస్తాను అనేది సపరేట్ వీడియో చేస్తాను అన్నాను కదా, అదే అనమాట ఈ వీడియో. సో చింత చిగురు అయితే తెంపుతున్నాము, దీంతో ఏం రెసిపీ చేయించుకుంటాం అనేది ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేసేయండి.
పువ్వు వచ్చిందే. పువ్వు పువ్వులు కూడా వస్తాయి.
పువ్వు వస్తుంది.
చెప్తే విననే వినరు. ఎప్పుడు చూడలేదు. ఏ తెంపు చూద్దాం. మా అమ్మ అన్నది పువ్వు రావాలన్నా. అదిగో అక్కడ అక్కడ చూడండి.
ఏది సూపి అని
చింత చిగురికి పువ్వులు వచ్చినాయి.
అదే అట్లున్నాయి, వేసుకోవచ్చు అవి కూడా.
అవి వేస్తే టేస్ట్ వస్తుంది. మేము మమ్మీ కడుగు ఈడ మస్తున్నాయి. ఇది కొమ్మ పట్టుకో, నేను ఆడ తెంపుతామని. అయ్యో ఇప్పుడు.
సో చూశారు కదా, నేను మా ఫ్రెండ్ అయితే చింత చిగురు తెంపుకొని ఇంటికి తీసుకొచ్చుకున్నాం. ఆ తర్వాత మమ్మీని ఏం చేస్తావని అంటే ఈసారి కొంచెం డిఫరెంట్గా chintachiguru rice చేస్తానని చెప్పింది. సో ఫస్ట్ చింత చిగురుని అయితే కొంచెం వాష్ చేసుకున్నాం అనమాట, ఎందుకంటే కొంచెం దుమ్ము దుమ్ము ఉంటుంది కాబట్టి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా క్రష్ చేస్తుందనమాట.
ఎందుకంటే ఇలా క్రష్ చేస్తే మనకి ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందంట. నార్మల్గా ఆకులు అలాగే వేసిన దానికంటే కూడా ఇలా క్రష్ చేసుకుంటే దాని ఫ్లేవర్ అంతా కూడా అంత పడుతుందంట. ఈ రైస్కే కాదు, మనం జనరల్గా కర్రీ చేసుకున్నా కూడా దాంట్లో ఇలా క్రష్ చేసి వేస్తుంది మమ్మీ. ఫ్లేవర్ అనేది మొత్తం ఏదైతే వండుకుంటామో దానికంతా పట్టి ఆ ఫ్లేవర్ టేస్ట్ అంతా సూపర్ ఉంటుందంట. బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ఇలా చేయకపోతే. సో ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాము. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలన్నమాట. అవి చిట్పట అని బాగా ఫ్రై అయ్యేటప్పుడు మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఇంకా పల్లీలు వేసేసుకోవాలి. పల్లీలు వచ్చేసి మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి, అప్పుడే రైస్లోకి బాగుంటాయి. అండ్ ఇందులోకి ఎండుమిర్చి, చుంచి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసుకొని కాస్త బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సో that మనము అన్నంలో తిన్నా కూడా కారం అవ్వవు. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి నెక్స్ట్. వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ కరివేపాకు కూడా, ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అండ్ కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలన్నమాట. చిటికెడు పసుపు వేసుకొని బాగా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం క్రష్ చేసి పెట్టుకున్న చింత చిగురు వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం మిక్స్ చేసి ఆయిల్లో కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఇప్పుడే. ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న కొద్దీ మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇలా బాగా ఫ్రై చేయాలంట. ఆ తర్వాత దీంట్లోకి కొత్తిమీర కూడా వేస్తున్నాము. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. మొత్తం చింత చిగురు ఫ్లేవరే ఉండాలి అనుకుంటే వేసుకోవద్దు. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉండాలి అంటే కొత్తిమీర వేసుకోండి, బాగుంది. అండ్ ఇందులోకి ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పటి వరకు అయితే మనం సాల్ట్ వేయలేదు. రైస్ అయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాం అనమాట. అంటే రైస్ వేసుకున్న తర్వాత మనం టేస్ట్ చూసి ఇంకా సాల్ట్ వేసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుందని మమ్మీ చెప్పింది. నేను జనరల్గా తాలింపులోనే వేస్తాను, అలా వేస్తే అంతా పట్టదంట. సో రైస్ వేసిన తర్వాత వేస్తే బాగుంటుందని చెప్పింది. సో రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వడ్డించేసుకుంటున్నాం అనమాట. ఇంకా తినేయడమే. ఈ రైస్ అయితే చూడ్డానికి అండ్ స్మెల్ అదిరిపోయింది అండ్ టేస్ట్ కూడా అదిరిపోయింది అనమాట. ఈసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching. Don't forget to subscribe.